హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు వచ్చేసి మనం హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉన్నటువంటి SB హౌజరీలో అయితే ఉన్నాము. సో ఈ స్టోర్ అయితే మనకి న్యూ మదీనా కాంప్లెక్స్లో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అయితే ఇక్కడ ఏమేమి ఉంటాయి అంటే హౌజరీకి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. లైక్ మనకి జెంట్స్కి లేడీస్కి సంబంధించినటువంటి ఇన్నర్ వేర్స్తో మొదలు పెడితే టవల్స్ కావచ్చు, కర్చీఫ్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. సో మీరు సెట్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే కర్చీఫ్స్ విషయానికి వస్తే 12 పీసెస్ డజన్ సెట్ లాగా ఉంటాయి. అలాగే ఇన్నర్ వేర్స్ అయినా కూడా ఒక్కొక్క బాక్స్లో 6 పీసెస్, 12 పీసెస్ అట్లా ఉంటాయి. ఏదైనా కూడా మనం సెట్ లాగా తీసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. ఆన్లైన్లో తీసుకోవాలి అంటే మినిమం బిల్ వచ్చేసి 5000 రూపీస్ చేయాలి. లేదు డైరెక్ట్గా షాప్కి వస్తాము అంటే ఇంకా మన ఇష్టం అనమాట, ఎంతైనా బిల్ చేయొచ్చు. కాకపోతే సెట్ వైజ్ అనేది కంపల్సరీ. సో మీకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని అనుకుంటాను. ఫర్దర్గా మీకు ఎట్లాంటి డౌట్స్ వచ్చినా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పేస్తారు. లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూద్దాం.
హలో గాయ్స్, మేరా నామ్ హలో గాయ్స్, మా పేరు సమీర్ ఉన్నాయి. మా షాప్ పేరు SB hosiery ఉన్నాయి. మా షాప్ ఎక్కడ ఉందంటే హైదరాబాద్ ఉన్నాయి కదా, హైదరాబాద్లో మదీనా సర్కిల్ ఉంటుంది. సర్కిల్ వచ్చే తర్వాత నీకు పక్కల షాదాబ్ హోటల్ ఉంటుంది. షాదాబ్ హోటల్ పక్కల భారత్ పెట్రోల్ పంప్ ఉన్నాయి. దాని ముంగట్లో ఒక గల్లీ ఉంటుంది. గల్లీలో ఎంటర్ అయితే రైట్ సైడ్ పెద్ద కాంప్లెక్స్ ఉంటుంది. దాని మీద ఫస్ట్ ఫ్లోర్లో మాది షాప్ ఉన్నాయి. మా షాప్లో ఏమేమి దొరుకుతుంది అంటే బనియన్, డ్రాయల్, లుంగి, టవల్స్, లైనింగ్, ఫాల్స్, చిన్నపిల్లలది కిడ్స్ వేర్, ఆల్ ఐటమ్ దొరుకుతుంది. ఇప్పుడు చూపిస్తున్నా అంటే నీకు హౌజరీ ఐటమ్ చూపిస్తున్నా, గర్ల్స్ది బాయ్స్ది. ఇప్పుడు స్టార్టింగ్ లేడీస్ కర్చీఫ్ నుంచి చూపిస్తున్నా చూడండి ఒకసారి. ఇవి లేడీస్ కర్చీఫ్ ఉన్నాయి. 42 రూపీస్ డజన్, 12 పీస్ వస్తుంది ఇందులో. ఈచ్ వన్ 2 రూపాయలు అటనా పడుతుంది. దానిలో ఇంకా కొంచెం మంచి కావాలంటే ఇది 55 రూపాయలు డజన్. ఇలా అన్ని దాంట్లో 12 12 పీస్ వస్తుంది. సెట్ వైజ్ ఇస్తాం మా దగ్గర. 1-2 పీస్ అంటే మేము ఇయ్యరు. దాని తర్వాత ఇంకా కొంచెం మంచి కావాలంటే ఇది 78 రూపాయలది ఉన్నాయి. ఇంకా మంచి ఇది 66 రూపాయలది ఉన్నాయి. ఇంకా మంచి ఇది 86 రూపాయలది ఉన్నాయి. ఇంకా మంచి ఇది 88 రూపాయలది ఉన్నాయి. ఇది 88 రూపాయలది కొంచెం డిజైన్ వేరే వస్తుంది. దానికంటే ఇంకా కొంచెం మంచి క్వాలిటీ ఇది 102 రూపాయలది ఉన్నాయి. దానిలో ఇంకా మా దగ్గర వెరైటీ ఉంటుంది. వీడియో తక్కువ ఉన్నాయి కదా, ఎందుకోసం కొన్ని వెరైటీ చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు లేడీస్ కర్చీఫ్ అయిపోయిన తర్వాత జెంట్స్ కర్చీఫ్ చూపిస్తున్నా చూడు.
ఏదైనా సెట్ లాగా తీసుకోవాలి.
అట్లాగా 12 12 పీసెస్ అట్లా బండల్ వస్తుంది. ఇది 156 రూపాయలు డజన్, ఈచ్ వన్ 13 రూపాయలు పడుతుంది. ఇది 138 రూపాయలు డజన్, ఈచ్ వన్ 11 రూపాయలు అడనా పడుతుంది. ఇది కూడా 156 రూపాయలు డజన్, ఈచ్ వన్ 13 రూపాయలు. ఇది 126 రూపాయలు డజన్, ఈచ్ వన్ 10 రూపాయలు అడనా పడుతుంది. ఇది కూడా 156 రూపాయలు డజన్. ఇగో ఇది నాలా టైప్ కర్చీఫ్ ఉంటుంది, పెద్ద సైజ్ ఉంటుంది. 158 రూపాయలు డజన్ వస్తుంది. 12 పీస్ వస్తుంది, కలర్ ఇందులో 6 వస్తుంది. ఇది 225 డజన్, 12 పీస్ వస్తుంది. MRP వస్తుంది నీకు 38 రూపాయలు. మా దగ్గర పడుతుంది రేట్ నీకు 18-15 రూపీస్ పడుతుంది.
దాని తర్వాత వైట్ కర్చీఫ్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఇది చూడు, 156 రూపాయలు డజన్. ఇది 198 రూపాయలు డజన్. ఇది 192 డజన్. ఇందులో కూడా మా దగ్గర వెరైటీ చాలా ఉంటుంది. ఇది కొన్ని కొన్ని వెరైటీ చూపిస్తున్నా చూడు. ఇప్పుడు కర్చీఫ్ చూపిస్తున్న తర్వాత ఇప్పుడు టవల్ చూపిస్తున్నా చూడు. ఇది 20 to 44 size వస్తుంది. 4 పీస్ థాన్ వస్తుంది. ఇది 23 రూపాయలు పడుతుంది స్టార్టింగ్ ప్రైస్. దానిలో పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కూడా ఉంటుంది.
ఇది కూడా ఇప్పుడు మనం సెట్ లాగా ఎన్ని పీసెస్ ఉంటాయి భయ్యా?
4 4 పీస్ది థాన్ వస్తుంది, 5 కలర్ది థాన్ వస్తుంది.
ఓకే.
దానికంటే కొంచెం పెద్ద సైజ్ కావాలంటే 30-60 సైజ్ ఉంటుంది. ఇది పడుతుంది రేటు ఉన్నాయి నీకు 32 రూపీస్.
ఓకే.
ఇది ఇందులో కూడా ఒక థాన్లో 4 4 పీస్ వస్తుంది, 5 థాన్ వస్తుంది, 5 కలర్ వేరే వేరే వస్తుంది నీకు.
ఓకే.
దానిలో ఇంకా మంచి కావాలంటే ఇంకా మంచి కూడా ఉంటుంది. ఇగో ఇది 12 పీస్ది బండల్ వస్తుంది, 6 కలర్ వస్తుంది. ఇది కూడా సైజ్ 30-60 వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది ఈచ్ వన్ పడుతుంది నీకు 52 రూపీస్, 52 రూపాయలు. ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది, కలర్ బట్ట ఫుల్ గ్యారంటెడ్ వస్తుంది ఇది. దానిలో ఇంకా పెద్ద సైజ్ బిగ్ సైజ్ కావాలంటే ఇంకా బిగ్ సైజ్ కూడా ఉన్నాయి. ఇది కూడా 10 పీస్ బండల్ వస్తుంది, 10 కలర్ వస్తుంది. ఇది 36-72 సైజ్ వస్తుంది. ఇది ఈచ్ వన్ పడుతుంది నీకు 68 రూపీస్ బిగ్ సైజ్. దానిలో కూడా 10 10 పీస్ మేము బండల్ ఇస్తా. 1-2 పీస్ అంటే మేము ఇయ్యరు, ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంటుంది మా దగ్గర. టవల్ అయిపోయిన తర్వాత టవల్లో కూడా మా దగ్గర చాలా వెరైటీ ఉంటుంది. ఇవి 4 వెరైటీ చూపిస్తున్నాం. మా షాప్కి రిసీవ్ చేయండి, ఇంకా క్వాలిటీ ఇంకా వెరైటీ చాలా దొరుకుతుంది. ఇప్పుడు ఇది లుంగి చూపిస్తున్నా చూడు, ప్రింటెడ్ లుంగి. ఇది 5 పీస్ బండల్ వస్తుంది. ఇది ఈచ్ వన్ పడుతుంది నీకు 95 రూపీస్. కరెక్ట్ 2 మీటర్ వస్తుంది, కలర్ బట్ట ఫుల్ గ్యారంటీడ్ ఉంటుంది.
ఓకే.
దానిలో ఇది అయిపోయిన తర్వాత ఇది 225 మీటర్ లుంగి ఉన్నాయి చూడు, 10 పీస్ బండల్ వస్తుంది, 10 కలర్ వస్తుంది ఇందులో కూడా. ఇది ఈచ్ వన్ పడుతుంది నీకు 110 రూపాయలు.
ఓకే.
దానిలో 2 మీటర్ కూడా ఉన్నాయి. ఇది 10 పీసెస్ బండలు ఉన్నాయి. ఇది 90 రూపీస్ పడుతుంది నీకు. ఇది కూడా బండల్ బండల్ తీసుకోవాలి, 1-2 పీస్ అంటే మేము ఇయ్యరు, హోల్సేల్ ఓన్లీ. ఇప్పుడు దాని తర్వాత ఇది నైటీ పేటికోట్ చూపిస్తున్నా చూడు. ఇది నైటీ పేటికోట్ ఉన్నాయి. ఇది ఈచ్ వన్ నీకు 145 రూపీస్ పడుతుంది. ఇలా ఇంకొకటి 135, రెండు రకాలు ఉన్నాయి ఇలా. ఒకటి ఇట్లా ప్లేన్ ఫోటో మీద ఇట్లా ఉన్నాయి, సేమ్ క్యాట్లాగ్ మీద వస్తుంది. ఇది కూడా సేమ్ క్యాట్లాగ్ మీద ఉంటుంది. 12 12 పీస్ బండల్ వస్తుంది, 12 కలర్ వస్తుంది అన్ని దాని మీద.
ఓకే.
ఇది 135, ఇది 145. ఇది కూడా బండల్ బండల్ ఇస్తా, 1-2 పీస్ ఏమేమి ఇయ్యరు.
ఓకే.
దానిలో కూడా మా దగ్గర ఇంకా మస్తు వెరైటీ ఉంటుంది. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నీకు బ్రాస్ చూపిస్తున్నా చూడు. మా దగ్గర బ్రాస్లా స్టార్టింగ్ ప్రైస్ 35 రూపీస్ నుంచి ఉన్నాయి. ఇది 6 పీస్ the box ఉన్నాయి, 6 3 కలర్ ఉంటుంది. ఇది పడుతుంది రేట్ ఉన్నాయి నీకు 42 రూపీస్. దానిలో ఎంఆర్పి వస్తుంది నీకు 84 రూపీస్, ఎంఆర్పి నుంచి సగం వస్తుంది.
దాని తర్వాత కొంచెం మంచి క్వాలిటీ ఉన్నాయి చూడు. ఇది మింట్ కంపెనీది వస్తుంది. 6 పీస్ బాక్స్, 6 కలర్ వస్తుంది. ఇది ఈచ్ వన్ ఉన్నాయి నీకు 50 రూపీస్. ఇది కూడా ఎంఆర్పి నుంచి సగం వస్తుంది నీకు.
సో ఏదైనా మనం అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి.
సెట్ వైజ్ తీసుకోవాలి. బ్రాస్లా నీకు 6 సైజెస్ ఉంటుంది, 6 సైజ్ తీసుకోవాలి, 30 నుంచి 40. దానిలో ఇంకా కొంచెం మంచి మోల్డ్ మోడల్ వస్తుంది. 6 పీస్ బాక్స్, 6 కలర్ ఉంటుంది. ఇది ఈచ్ వన్ పడుతుంది నీకు 60 రూపీస్. దానిలో ఎంఆర్పి వస్తుంది నీకు 117. దాని తర్వాత ఇది నెట్టెడ్ టైప్ ఉంటుంది. ఇది కూడా 6 పీస్ బాక్స్ వస్తుంది, 6 కలర్ వస్తుంది. ఇది 70 రూపీస్ పడుతుంది. ఇందులో ఎంఆర్పి ఉన్నాయి నీకు 135 రూపీస్. ఎంఆర్పి నుంచి ఇందులో కూడా సగం వస్తుంది నీకు. దానిలో ఇట్లా ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ కూడా ఉన్నాయి. 3 కలర్ వస్తుంది, 6 పీస్ బాక్స్ వస్తుంది. ఇది కూడా ఎంఆర్పి నుంచి సగం వస్తుంది నీకు, 98 రూపీస్ పడుతుంది. దానిలో ఎంఆర్పి వస్తుంది నీకు 198. దానిలో ఇప్పుడు నడుస్తుంది ఎక్కువ ప్యాటర్న్ సింగిల్ సింగిల్ పీస్ ప్యాకింగ్ది. ఇది కూడా సింగిల్ పీస్ the box వస్తుంది, 6 పీస్ the box వస్తుంది, 6 కలర్ వస్తుంది. ఇది ఈచ్ వన్ పడుతుంది నీకు 69 రూపీస్. దానిలో ఎంఆర్పి వస్తుంది నీకు 138 రూపీస్. ఇది అన్ని దాని మీద నీకు ఎంఆర్పి నుంచి సగం వస్తుంది. ఇది ఒక్కటే బాక్స్ లో ఒక్కటే సైజ్ ఉంటుంది. అన్ని సైజెస్ వేరే వేరే వస్తుంది నీకు. 30 నుంచి 40 వరకు సైజెస్ ఉంటుంది. ఇగో దాని తర్వాత ఇంకొకటి, ఇది మంచి కంపెనీది సుహాని. ఇది 75 రూపీస్ పడుతుంది. ఎంఆర్పి ఉన్నాయి 150 రూపాయలు. ఇది కూడా ఎంఆర్పి నుంచి సగం. ఇది మానిది మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. కలర్ బట్ట ఇది ఫుల్ గ్యారంటెడ్ ఉంటుంది. దానిలో ఇంకొకటి మోల్డ్ మోడల్ ఉన్నాయి చూడు. ఇది కూడా 6 పీస్ బాక్స్ ఉన్నాయి, 6 కలర్ ఉన్నాయి. ఇది ఈచ్ వన్ పడుతుంది నీకు 75 రూపీస్. ఇది కూడా 6 పీస్ the box, 6 colour. ఇది కూడా కలర్ బట్ట ఫుల్ గ్యారంటెడ్ ఉంటుంది. దాని తర్వాత ఇంకా నెటెడ్ ప్యాటర్న్ 6 పీస్ the box ఉన్నాయి, 6 కలర్ ఉన్నాయి. ఇది కూడా 120 రూపీస్ పడుతుంది నీకు. ఇందులో ఎంఆర్పి వస్తుంది నీకు 240 రూపీస్ ఎంఆర్పి వస్తుంది. ఇది కూడా ఎంఆర్పి నుంచి సగం వస్తుంది. బ్రాస్లా కూడా మా దగ్గర మస్తు వెరైటీ ఉన్నాయి. ఇది శాంపుల్ కోసం కొన్ని కొన్ని వెరైటీ చూపిస్తున్నాం. నువ్వు మా షాప్కి ఒకసారి రిసీవ్ చేయండి, ఇంకా క్వాలిటీ ఇంకా వెరైటీ చాలా దొరుకుతుంది. ఇగో ఇది 55 రూపాయలు పడుతుంది. ఇందులో ఎంఆర్పి వస్తుంది నీకు 140 రూపీస్. ఇది కూడా 6 పీస్ బాక్స్ వస్తుంది, 6 కలర్ వస్తుంది. ఇందులో కూడా 140 ఎంఆర్పి నీకు పడుతుంది రేట్ 55 రూపీస్. 6 piece box, 6 colour.
Okay
ఇది ఒక్కటే బాక్స్ లో ఒక్కటే సైజ్ ఉంటుంది. 30, 32, 34, 36, 38, 40 ఇలా ఇట్లా సైజెస్ ఉంటుంది. ఇగో మూడు టైప్ లా ఇంకొకటి మంచి క్వాలిటీ ఉంటుంది. ఇది ప్యూర్ చాయిస్ కంపెనీది. ఇది ఎంఆర్పి ఉన్నాయి నీకు 170 రూపీస్. నీకు పడుతుంది రేట్ ఉన్నాయి 85 రూపీస్. ఇది కూడా ఎంఆర్పి నుంచి సగం వస్తుంది.
ఓకే. సో ప్రాఫిట్స్ అయితే చాలా బాగుంటాయండి అట్లా.
దాని తర్వాత ఇప్పుడు స్పోర్ట్స్ బ్రా చూపిస్తున్నా చూడు.
నెక్స్ట్
స్పోర్ట్స్ బ్రాలా కూడా మా దగ్గర చాలా వెరైటీ ఉన్నాయి. ఇది కూడా 6 పీస్ బాక్స్ వస్తుంది, 6 కలర్ వస్తుంది. ఇది పడుతుంది రేట్ ఉన్నాయి నీకు 44 రూపీస్. ఇలా ఎంఆర్పి ఉన్నాయి నీకు 94 రూపీస్. ఎంఆర్పి నుంచి సగం ఉంటుంది ఇది కూడా.
ఇగో ఇది కూడా సుహానీ కంపెనీది ఉన్నాయి. 6 పీస్ the box, 6 colour వస్తుంది. ఇది పడుతుంది రేట్ ఉంది నీకు 70 రూపీస్. ఇందులో ఎంఆర్పి వస్తుంది నీకు 140. ఇది కూడా ఎంఆర్పి నుంచి సగం వస్తుంది నీకు. ఇందులో కూడా ఒకటే బాక్స్ లో ఒకటే సైజ్ ఉంటుంది. 30, 32, 34, 36, 38, 40. ఇది అన్ని సైజ్ తీసుకోవాలి. ఇగో ఇది స్పోర్ట్స్ బ్రా, బ్రా టైప్ ఉంటుంది. దానికి ఆప్షన్ కూడా ఉంటుంది. చిన్న పెద్ద చేయాలంటే దానికి ఆప్షన్ కూడా ఉంటుంది. ఇది పడుతుంది రేట్ ఉన్నాయి నీకు 85 రూపీస్. దానిలో ఎంఆర్పి వస్తుంది నీకు 170. 6 పీస్ the box వస్తుంది, 6 కలర్ వస్తుంది ఇందులో కూడా.
ఓకే.
దాని తర్వాత ఇది చూడు, జాకెట్ టైప్ ఉంటుంది, డబల్ కలర్ ఉంటుంది. 6 పీస్ the box ఉన్నాయి, ఇది కూడా 6 కలర్ ఉంటుంది. ఇది పడుతుంది రేట్ ఉన్నాయి నీకు 88 రూపీస్. 172 ఎంఆర్పి ఉంటుంది. ఇది కూడా ఎంఆర్పి నుంచి సగం వస్తుంది నీకు.
సో మనకి మినిమం బిల్ ఎంత చేయాల్సి ఉంటుంది?
మినిమం బిల్ 5000 చేయాలా ఆన్లైన్లో.
ఆన్లైన్.
ఇది కూడా జాకీ టైప్ ఉన్నాయి చూడు. ఇది స్పోర్ట్స్ లో న్యూ ప్యాటర్న్ నడుస్తుంది ఎక్కువ చాలా. ఇది కూడా 6 పీస్ the box వస్తుంది, 6 కలర్ వస్తుంది. ఇది 150 రూపాయలు ఎంఆర్పి ఉన్నాయి, 75 రూపీస్ పడుతుంది. ఇందులో వైట్, బ్లాక్, క్రీమ్ 3 కలర్ వస్తుంది. దానిలో కలర్ కావాలంటే కలర్ కూడా ఉన్నాయి చూడు. ఇది కూడా 6 పీస్ the box వస్తుంది, 6 కలర్ వస్తుంది, సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. ఇది 135 రూపీస్ పడుతుంది నీకు. 135 ఎంఆర్పి ఉన్నాయి, ఎంఆర్పి నుంచి సగం వస్తుంది నీకు. దాని తర్వాత స్పోర్ట్స్ లో ఎక్కువ రేట్లో కావాలంటే ఎక్కువ రేట్లో కూడా ఉంటుంది మా దగ్గర. ఇగో ఇది కూడా 6 పీస్ the box వస్తుంది, 6 కలర్ వస్తుంది ఇందులో కూడా. ఇది పడుతుంది రేట్ ఉన్న నీకు 108 రూపీస్. 6 piece the box, 6 colour, MRP వస్తుంది నీకు 204 14. ఇది కూడా ఎంఆర్పి నుంచి సగం వస్తుంది నీకు. చూపిస్తున్నాం కదా, దానిలో కూడా మా దగ్గర మస్తు వెరైటీ ఉన్నాయి. వీడియో తక్కువ ఉన్నాయి కదా, ఎందుకోసం కొన్ని కొన్ని వెరైటీ చూపిస్తున్నాం. దాని తర్వాత లేడీస్ పెంటీస్ చూపిస్తున్నా చూడు. ఇది 10 పీస్ the box వస్తుంది, కలర్ 5 వస్తుంది. ఇది 80, 85, 90, 28 రూపీస్ పడుతుంది. 9500 తీసుకుంటే రేట్ ఇలా చేంజ్ అవుతుంది. ఇది 80, 85, 90 ఒకటే రేట్, 9500కి రేట్ చేంజ్. ఇది స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి 28 రూపీస్. దాని తర్వాత ఇంకా కొంచెం మంచి క్వాలిటీ కావాలంటే ఇది డీసా కంపెనీది వస్తుంది. 10 పీస్ the box వస్తుంది, కలర్ ఇందులో 5 వస్తుంది. ఇది కలర్ బట్ట ప్రింటెడ్ ఫుల్ గ్యారంటీడ్ ఉంటుంది. ఇది పడుతుంది రేట్ ఉంది నీకు 36 రూపీస్. ఇందులో ఎంఆర్పి వస్తుంది నీకు 68 రూపీస్. ఎంఆర్పి నుంచి నీకు 30 రూపాయలు 30 రూపాయలు ఇట్లా ఎక్కువ చెప్పాలి అమ్మాలి గిరాకీ నువ్వు. దాని తర్వాత ఇది ఆర్టీఎస్ కంపెనీది ఉన్నాయి చూడు.
సో నెక్స్ట్ చూద్దాం.
ఇది కూడా క్వాలిటీ మంచి వస్తుంది. 10 పీస్ బాక్స్ వస్తుంది, 10 కలర్ ఉంటుంది, సింగిల్ పీస్ ప్యాకింగ్ ఉంటుంది ఇట్లా. ఇది పడుతుంది రేట్ ఉంది నీకు 43 రూపీస్. దానిలో ఎంఆర్పి వస్తుంది నీకు 78 రూపీస్.
దానిలో ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ కూడా ఉన్నాయి చూడు, సేమ్ కంపెనీలో. ఇది కూడా 10 పీస్ బాక్స్ వస్తుంది, 10 కలర్ ఉంటుంది. ఇది పడుతుంది రేట్ ఉన్నాయి నీకు 45 రూపీస్ ఈచ్ వన్. దానిలో ఎంఆర్పి వస్తుంది నీకు 80 రూపాయలు. ఇందులో కూడా 80, 85, 90 ఒక్కటే రేట్ వస్తుంది. 9500కి రేట్ చేంజ్ అవుతుంది. ఇది చిన్న పిల్లలు డ్రైయర్ ఉన్నాయి చూడు, 10 పీస్ బాక్స్ వస్తుంది, 10 కలర్ ఉంటుంది. ఇది 45 నుంచి 70 వరకు ఒక్కటే రేట్ వస్తుంది, 29 రూపీస్. ఇందులో ఫుల్ కావాలంటే ఫుల్ కూడా ఉంటుంది మా దగ్గర. ఇగో ఇది ఫుల్ డ్రైయర్. ఇది 45 నుంచి 70 వరకు 31 రూపీస్. 10 పీస్ బాక్స్ వస్తుంది, ఇందులో 5 కలర్ వస్తుంది. ఇవి అన్ని వెరైటీ చూపిస్తున్నావు కదా, ఇందులో మా దగ్గర ఇంకా వెరైటీ ఉంటుంది. ఇప్పుడు పెట్టికోట్ చూపిస్తున్నా చూడు, డ్రెస్ పెట్టికోట్స్. ఇది ఆడపిల్లలకి ఉన్నాయి. 10 పీస్ బాక్స్ వస్తుంది, కలర్ 5 వస్తుంది. ఇందులో 75 నుంచి 90 వరకు ఒక్కటే రేట్ 36 రూపీస్. దానిలో ఎంఆర్పి వస్తుంది నీకు 145 రూపీస్. ఇందులో 9500 తీసుకుంటే రేట్ చేంజ్ అవుతుంది నీకు. దానిలో ఇంకా కొంచెం మంచి కావాలంటే ఇది అప్సరా కంపెనీది ఉన్నాయి. ఇది 10 పీస్ 10 కలర్ ఉంటుంది, వేరే వేరే. ఇది పడుతుంది రేట్ ఉన్నాయి నీకు 50 రూపాయలు. ఇందులో ఎంఆర్పి వస్తుంది నీకు 175 రూపీస్. 175 ఎంఆర్పి ఉన్నాయి, నీకు పడుతుంది రేట్ 50 రూపీస్. 80, 85, 90, 9500కి ఇందులో కూడా రేట్ చేంజ్ అవుతుంది. దాని తర్వాత ఇంకా కొంచెం మంచి క్వాలిటీ కావాలంటే ఇది ఆర్టీఎస్ కంపెనీది ఉన్నాయి చూడు. ఇది కూడా 10 పీస్ బాక్స్ వస్తుంది, 10 కలర్ వస్తుంది. ఇది 80, 85, 90, 68 రూపీస్ పడుతుంది. 9500కి ఇందులో కూడా రేట్ చేంజ్ అవుతుంది. దాని తర్వాత చిన్నపిల్లలది ఇది స్లిప్స్ ఉన్నాయి చూడు, ఆర్టీఎస్ కంపెనీది 10 పీస్ బాక్స్ వస్తుంది. ఇది కూడా 10 కలర్ ఉంటుంది. 60, 65, 70 ఒకటే రేట్ వస్తుంది, 46 రూపీస్. 75, 80, 85, 90కి రేట్ చేంజ్ అవుతుంది.
40.
ఇది అన్ని దాని మీద నీకు ఎంఆర్పి డబల్ వస్తుంది. నువ్వు ఎంఆర్పి నుంచి 10 రూపాయలు 20 రూపాయలు తక్కువ చేసి అమ్మేసేయి. దాని తర్వాత ఇగో ఇది మూడు మూడు పీస్ ప్యాకింగ్ ఉన్నాయి కదా ప్యాంటీస్లా, ఇవి కూడా ఉన్నాయి మా దగ్గర స్టాక్లా. ఇందులో కూడా మా దగ్గర మస్తు రకాలు ఉంటుంది. ఇది కూడా నీకు ఎంఆర్పి నుంచి సగం వస్తుంది. ఇందులో కూడా మా దగ్గర మస్తు డిజైన్ వస్తుంది ఉన్నాయి.
సో ఏదైనా మనకి ఆ బాక్స్ బాక్స్ తీసుకోవాల్సి
బాక్స్ బాక్స్ తీసుకోవాలి. 80, 85, 90కి రేట్ ఒక్కటే వస్తుంది. 9500కి అన్ని దాని మీద రేట్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు గర్ల్స్ వెరైటీ చూపిస్తున్నాను కదా, దాని తర్వాత బాయ్స్ ఐటమ్ చూపిస్తున్నా చూడు. ఇది భారత్ బనీన్ ఉన్నాయి. ఇది ఆర్ఎంటీ భారత్. ఇది 80, 85, 90, 460 రూపీస్ పడుతుంది హాఫ్. 9500కి రేట్ చేంజ్ అవుతుంది. ఫుల్ దానికి కూడా రేట్ చేంజ్ అవుతుంది ఇందులో కూడా. దాని తర్వాత ఇది రూపా కంపెనీది ఉంది చూడు బనీన్ హాఫ్. ఇది 80, 85, 90, 460 రూపీస్ పడుతుంది. 9500కి ఇందులో కూడా రేట్ చేంజ్ అవుతుంది. ఇది హాఫ్ కి ఫుల్ కి కూడా రేట్ చేంజ్ అవుతుంది ఇందులో.
దాని తర్వాత ఇది లక్స్ కంపెనీది ఉన్నాయి చూడు. సల్మాన్ ఖాన్ the TV మీద యాడ్ వస్తుంది కదా, 80, 85, 90 నీకు పడుతుంది రేట్ ఉన్నాయి 46 రూపీస్. ఇందులో కూడా 9500కి రేట్ చేంజ్ అవుతుంది, ఫుల్కి కూడా రేట్ చేంజ్ అవుతుంది ఇందులో. ఇది అన్ని వీడియో మీద చూపిస్తున్నావు కదా, హాఫ్ the variety చూపిస్తున్నావు. ఇది ఈసా కంపెనీది ఉన్నాయి చూడు. ఇది 80, 85, 90 పడుతుంది రేట్ ఉన్నాయి 60 రూపీస్. 9500కి రేట్ చేంజ్ అవుతుంది. ఇందులో ఎంఆర్పి వస్తుంది నీకు 120 రూపీస్. దాని తర్వాత ఇది మంచి కంపెనీది ఉన్నాయి చూడు, డిస్కీ స్కాట్. ఇది 80, 85, 90 700 రూపీస్ పడుతుంది. ఈచ్ వన్ 70 రూపీస్. 9500కి ఇందులో కూడా రేట్ చేంజ్ అవుతుంది. ఇది కలర్ బనీన్ ఉన్నాయి చూడు, బాడీ గార్డ్. 5 పీస్ the box వస్తుంది, 5 కలర్ వస్తుంది. ఇది ఈచ్ వన్ పడుతుంది ఉన్నాయి నీకు 50 రూపీస్. ఇది బయట 100 రూపాయలకి 80 రూపాయలకి ఇస్తున్నావు కదా, మా దగ్గర 50 రూపాయలు పడుతుంది. 5 పీస్ The box వస్తుంది, 5 కలర్ వస్తుంది.
ఓకే.
దానిలో ఇంకా కొంచెం మంచి క్వాలిటీ కావాలంటే ఇది లక్స్ కోజీది ఉన్నాయి చూడు. ఇది 10 పీస్ the box వస్తుంది, కలర్ 5 వస్తుంది. ఇది ఈచ్ వన్ పడుతుంది నువ్వు 90 రూపీస్. 80, 85, 90. ఇందులో కూడా 9500కి రేట్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు బనీన్ చూపిస్తున్నావు కదా, దాని తర్వాత ఇది హాఫ్ రేట్ చూపిస్తున్నా చూడు. ఇది 10 పీస్ the box వస్తుంది, కలర్ 5 వస్తుంది. ఇది ఈచ్ వన్ పడుతుంది నీకు 75 నుంచి 90 వరకు 36 రూపీస్. 9500కి ఇందులో కూడా రేట్ చేంజ్ అవుతుంది. దాని తర్వాత ఇది ఈసా కంపెనీది ఉన్నాయి చూడు. 10 పీస్ బాక్స్ వస్తుంది, కలర్ 5 వస్తుంది. ఇది ఈచ్ వన్ 48 రూపీస్. దానిలో ఎంఆర్పి వస్తుంది నీకు 94 రూపీస్ ఎంఆర్పి వస్తుంది.
ఓకే.
80, 85, 90 48 రూపీస్. 9500కి ఇందులో కూడా రేట్ చేంజ్ అవుతుంది. దాని తర్వాత ఇది డిస్కీ స్కాట్ పేరు మీద పోతుంది. 2 2 పీస్ the packing వస్తుంది, కలర్ 10 వస్తుంది. ఇది 80, 85, 90 63 రూపీస్. 9500కి ఇందులో కూడా రేట్ చేంజ్ అవుతుంది. ఇది డాలర్ బిగ్ బాస్. ఇది కూడా క్వాలిటీ మంచి వస్తుంది. ఇది కూడా పేరు మీద సేల్ అవుతుంది. ఇది 80, 85, 90 72 రూపీస్. 9500కి ఇందులో కూడా రేట్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు హాఫ్ డ్రైడ్ చూపిస్తున్నావు కదా, దాని తర్వాత ఫుల్ డ్రైడ్ చూపిస్తున్నావు చూడు. ఇది జియో కంపెనీది ఉన్నాయి. ఇది 80, 85, 90 48 రూపీస్, 48 రూపాయలు. 9500కి ఇందులో కూడా రేట్ చేంజ్ అవుతుంది.
సో సైజ్ అన్నమాట అది.
దాని తర్వాత ఇది ఈసా కంపెనీది ఉన్నాయి చూడు. ఇది కూడా 80, 85, 90 54 రూపాయలు, 54 రూపీస్. 9500కి ఇందులో కూడా రేట్ చేంజ్ అవుతుంది. ఇది అన్ని దాని మీద నీకు ఎంఆర్పి డబల్ వస్తుంది. నువ్వు పీస్ మీద 20 రూపాయలు 10 రూపాయలు పెట్టాలి, అమ్మాలి. దాని తర్వాత ఇది ఈసా ట్రైన్. ఇది కూడా పేరు మీద పోతుంది నీకు. ఇది కూడా 10 పీస్ బాక్స్ వస్తుంది, 10 కలర్ వస్తుంది. ఇది ఈచ్ వన్ పడుతుంది నీకు 60 రూపీస్. 80, 85, 90 9500కి రేట్ చేంజ్. అన్ని దాని మీద నీకు ఇట్లా వస్తుంది.
Thanks for watching.